హాయ్ అండి, అందరికీ నమస్కారం. అండ్ ఈ వీడియో వచ్చేసి నేను వెయిట్ లాస్ జర్నీ చేస్తున్నాను 6 days and second day video అనమాట. ఈరోజు నేను ఏమేం చేస్తున్నాను ఏంటి అనేది మీకు మొత్తం షేర్ చేస్తాను. ముందుగా వచ్చేసి నేను 5:30కి వాకింగ్ అనేది వెళ్ళొస్తానండి. 5:30 నుంచి 7 వరకు చేస్తాను. 7 తర్వాత వచ్చిన తర్వాత నేను యాపిల్ సైడ్ వెనిగర్ అనేది తీసుకుంటున్నాను. ఈ యాపిల్ సైడ్ వెనిగర్ అనేది నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. నాకు 100 రూపీస్ పడింది. ఇది మన వెయిట్ లాస్కి అనేది చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఒక గ్లాస్లో ఒక స్పూన్ అనేది యాపిల్ సైడ్ వెనిగర్ వేసుకోండి. గ్యాస్ట్రిక్ ఫామ్ అయ్యే వాళ్ళు ముందుగా ఒక అరగంట ముందు, దీన్ని తీసుకున్న అరగంట ముందు వేడి నీళ్ళు అనేది తాగి అరగంట తర్వాత దీన్ని తీసుకోండి. ఎందుకంటే గ్యాస్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది. ఇది ఒక స్పూన్ యాపిల్ సైడ్ వెనిగర్ వేసుకున్న తర్వాత 2 స్పూన్లు అనేది నేను తేనె వేసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ తీసుకొని సగం కట్ చేసి అది వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతటినీ కలుపుకొని కొంచెం గోరువెచ్చగా అయినప్పుడు మనం దీన్ని తీసుకోవాలి. ఇది తీసుకున్నప్పుడు గంట ముందు కానీ గంట తర్వాత కానీ ఏమీ తీసుకోకండి, వాటర్ కూడా తాగకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను 7కి అది తీసుకున్నాను. 8కి ఒక గంట గ్యాప్ అనేది ఇచ్చాను. ఇప్పుడు గ్రీన్ టీ అనేది చేసుకుంటున్నాను. ఒక కప్పులో ఒక స్పూన్ అనేది లెమన్ వేసుకున్నాను, ఒక స్పూన్ అనేది హనీ వేసుకున్నాను. ఈ గ్రీన్ టీ కూడా మనకి వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుందండి. మనం వెయిట్ అనేది చాలా బాగా తగ్గుతాము ఇవి వాడటం వల్ల. అండ్ ఇప్పుడు వేడి నీళ్ళు అనేవి పోసుకున్నాను. ఇవి ప్యాకెట్స్ ఉంటాయి కదా, లిప్టన్ గ్రీన్ టీ, ఈ ప్యాకెట్స్ అనేవి తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇది ఒకటి అందిట్లో వేసేసుకోవాలి. హనీ వేసాం కదా, అది కొంచెం కలుపుకొని ఇది కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత దీన్ని తాగాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు తాగండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను మళ్ళీ ఒక గంట గ్యాప్ అనేది తీసుకొని 9కి రాగి జావ అనేది చేసుకున్నాను.
ఈ రాగి జావలో నేను జీడిపప్పులు అనేవి వేసుకున్నాను. కొంచెం పంటికి తగిలితే బాగుంటాయని చిన్న చిన్నవి జీడిపప్పులు వేసుకున్నాను. కొంచెం రుచి కోసం నిమ్మకాయ అనేది ఒక స్పూన్ వేసుకున్నాను, నిమ్మకాయ జ్యూసు. ఇప్పుడు నేను దీంట్లో ఇంకా కొంచెం మనకి టేస్ట్ బాగుండాలని కొంచెం క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము అనేది వేసుకున్నాను. కర్రీ చేశాను, దాంట్లో కొంచెం వేసుకున్నాను. అండ్ ఇప్పుడు 10 గంటలకు నేను క్యారెట్ జ్యూస్ అనేది చేసుకుంటున్నాను. ఒక 2 క్యారెట్ ముక్కలు, 2 బీట్రూట్ ముక్కలు అనేవి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఈ పేస్ట్ అనేది ఇలాగా జల్లెడ పట్టుకోవాలి. వడగట్టుకోండి. మీరు తాగాలి అని తాగగలిగితే మీరు మొత్తం తాగేసేయండి. కొంచెం తాగాలని అనిపించకపోతే ఇలాగా వడకట్టేసుకొని ఆ వాటర్ అనేవి తీసుకోండి. నేను ఆ మిక్సీలో కొంచెం వాటర్ అనేవి పోసుకొని కొంచెం తిప్పుకొని పోసుకుంటున్నాను. ఈ క్యారెట్ జ్యూస్ ఏంటంటే బీట్రూట్ క్యారెట్ మన స్కిన్కి గ్లో అనేది మంచిగా ఇస్తుంది. మనం వెయిట్ లాస్ అయినప్పుడు మొహం అనేది కొంచెం పీక్కుపోకుండా చాలా బాగుంటుంది. దీంట్లోకి నేను టేస్ట్ కోసం హనీ యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ హనీ అనేది వేసుకొని కలుపుకోండి. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ డ్రింకు. కడుపు అనేది అస్సలు ఖాళీగా ఉంచకుండా మనం గంట గంటకి ఏదో ఒకటి తాగుతూ ఉండాలి, లేకపోతే గ్యాస్ అనేది ఫామ్ అయిపోతుంది. వాటర్ అన్నా మీరు బాగా తాగాలి. అండ్ నేను 11 గంటలకి గంజి అనేది తీసుకున్నాను. గంజి అనేది ఒక గ్లాస్ తీసుకున్నాను. దాంట్లోకి రుచికి సరిపడా కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాను. ఈ గంజి కూడా మనకి హనీ తాగుతున్నాం కదా, బాడీలోని హీట్ని తగ్గిస్తుంది.
అండ్ ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా 12 అయింది. ఇప్పుడు 12 గంటలకు వచ్చేసి నేను హనీ లెమన్ కలుపుకుంటున్నాను. 2 స్పూన్లు లెమన్ అనేది వేసుకోండి, 2 స్పూన్లు హనీ అనేది వేసుకోండి. వేడి నీళ్ళు పోసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి. అండ్ నేను ఇంతటితో ఆపానండి డ్రింక్స్. అండ్ నేను ఇక 12 నుంచి 6 వరకు వాటర్ తాగుతూ ఉన్నాను. 3 బాటిల్స్ వాటర్ అనేది తాగుతూ ఉన్నాను. అండ్ 6 నుంచి 8 వరకు 2 బాటిల్స్లో మజ్జిగ అనేది నేను తీసుకున్నాను. అండ్ అంతేనండి, నెక్స్ట్ డే కోసం వెయిట్ చేయాలి.